Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము కరుణాపీఠములో కనబడే దేవుడు. నేను కరుణాపీఠము మీద మేఘములో కనబడుదును. లేవియాకాండము పదహారవ అధ్యాయము రెండవ వచనం. ఈ వాక్యంలో దేవుడు తన హృదయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. దేవుడు పవిత్రుడైనప్పటికీ మన పాపాల వల్ల దూరంగా ఉండాలనుకోలేదు. అందుకే ఆయన చెప్పాడు, కరుణాపీఠం మీద నేను కనబడుదును. కరుణాపీఠము అనేది న్యాయస్థానం కాదు, అది కృపాస్థలం. అక్కడ దేవుడు శిక్ష ఇవ్వడానికి కాదు, క్షమించడానికి కనబడతాడు. మేఘములో కనబడుదును అంటే దేవుని మహిమ సన్నిధి అక్కడ ఉందని సూచన. ఆయన మన బలహీనతలను తెలిసినవాడే, కానీ కరుణతో మనలను కలుసుకునేవాడు. ఈరోజు మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు భయంతో కాదు, వినయంతో విశ్వాసంతో రావాలి. ఎందుకంటే మనకు కరుణాపీఠంలో కనబడే దేవుడు ఉన్నాడు. మన పాపాలు ఎంత పెద్దవైనా మన హృదయం నిజంగా విరిగినదైతే దేవుని కరుణ అక్కడ సిద్ధంగా ఉంది. కాబట్టి ధైర్యంగా ప్రకటిద్దాం, మన దేవుడు కరుణాపీఠంలో కనబడే దేవుడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ కృపాసనమునొద్దకు వినయంతో విశ్వాసంతో విరిగి నలిగిన హృదయంతో మేము రావడానికి మాకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.